దానం అంటే ఇవ్వటం. ఇవ్వటం అంటే ఎవరికి ఇవ్వాలి? దానంకి కూడా ఇంకొకటి కూడా ప్రతిగ్రహీత అంటాం మనం దాన్ని. అంటే దానం ఇచ్చేవాడు, తీసుకునేవాడేమో ప్రతిగ్రహీత. భిక్షకు దానానికి చాలా తేడా ఉంటుంది. భిక్ష మనం ఎవరికి ఇస్తాం? అడుక్కునేవాడికి ఇస్తాం. సన్యాసికి కూడా భిక్షనే అంటారు. ఎందుకంటే అక్కడ అడుక్కునేవాడి చేతికి చెయ్యి కింద ఉంటుంది, వాడు యాచన చేస్తున్నాడు అక్కడ. కానీ దానంలో ఏముంది? మన ఒక్క భారతదేశ సంస్కృతిలోనే దానం ఉంటుంది, ఇంకే దేశంలో ఎక్కడా ఏ సంస్కృతిలో దానం ఉండదు. మనం ఏం చేస్తాం? ఇచ్చి దండం పెడతాం వాడికి. దానం చేసే అవకాశం ఇచ్చినందుకు వాడి కాళ్ళకు దండం పెడతాం చాలాసార్లు. ఎందుకంటే ఆ అవకాశమే ఇవ్వటం చాలా గొప్ప విశేషం కదా. దానం చేసి తన బుద్ధిని మార్చుకోవటానికి వాడు చేసే ఒక ప్రయత్నం. అంటే నా సొంతం అనే ఒక స్వార్థంతో బ్రతకకుండా ప్రతి ఎదుటివాడికి ఇచ్చేయటం, ఇది దానం యొక్క గొప్ప విశిష్టత మన భారతీయ సంస్కృతిలో. తక్కువ స్థాయి నుండి ఉన్నత స్థాయి దాకా అది అంచెలంచెలుగా ఉంటుంది. ఇది కూడా అది ఇస్తారు కాబట్టి మనం ప్రతిగ్రహీతకు నమస్కారం చేస్తాం. అట్లాగే స్వామివారు ఇప్పుడు మీరు అందరు చూసారో లేదో, గర్భాధానానికి కూడా అంతే అన్నారు. గర్భాధానానికి కూడా స్త్రీకి నమస్కారం చేసి ఆ గర్భాధానం చెయ్యాలని వీడియో చూపించారు. అంటే అంత గొప్ప సంస్కృతి మన భారతదేశంలోనే ఉంది. దానం అన్న పదం ఇంకో దేశంలో లేకపోవచ్చు. నా అన్న ఏ మమత్వం ఉంటుందో దాని మీద వదిలేయటానికి మనం ఒక అవకాశాన్ని ఇచ్చాం కాబట్టి ఎప్పుడు ప్రతిగ్రహీతయే ఉన్నత స్థానంలో ఉంటాడు దానం అనే విశేషంలో.